ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
బాధ్యతాయుతమైన వృత్తిలో ఉన్నాడతను. పౌరులకు కష్టం వస్తే ఎదురు నిలిచి సాయం అందించే పోలీసు ఉద్యోగం అతనిది. కానీ బుద్ధి మాత్రం వక్రమార్గం పట్టింది. ఓ దొంగతో చెట్టాపట్టాలేసుకుని తిరగడం మొదలుపెట్టాడు. నువ్వు చోరీలు చేస్తే ఆ సొత్తంతా నేనమ్మి పెడతానంటూ డీల్ మాట్లాడుకున్నాడు. అప్పట్నుంచి ఇద్దరూ కలిసి ప్లాన్ చేసి ఇళ్లు కొల్లగొట్టడం మొదలుపెట్టారు. చేసిన నేరం కొన్నాళ్లకు పోలీసులకు పట్టించింది. ప్రస్తుతం దొంగ పోలీసు కటకటాలు లెక్కిస్తున్నారు.
ఈ ఏడాది ఫిబ్రవరి 19న కర్నూలులోని కల్లూరు తెలుగు వీధిలో గురుస్వామి అనే వ్యక్తి ఇంట్లో దొంగతనం జరిగింది. 11 తులాల బంగారు ఆభరణాలు చోరీకి గురయ్యాయి. బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేసి నిందితులను పట్టుకున్నారు. నిందితుల్లో ఓ కానిస్టేబుల్ కూడా ఉండటం ఆశ్చర్యం కలిగించింది.
కాల్ డేటాని అనాలిసిస్ చేయడం జరిగింది. అందులో ఇద్దరు వ్యక్తుల్ని సస్పిషియస్గా గుర్తించడం జరిగింది. సో వారి కదలికల మీద నిఘా ఉంచడం జరిగింది. వాళ్ళు కర్నూలుకు వస్తున్నటువంటి సమాచారం మేరకు ఇద్దరిని కూడా మిస్రిడ్లీ పరిసర ప్రాంతాల్లో అదుపులో తీసుకోవడం జరిగింది. వారిద్దరిని విచారించగా మనకు తెలిసిన విషయాలు ఏంటంటే, మొదట జగదీష్ అనే వ్యక్తి, ఇతను గుడివాడకు చెందిన వ్యక్తి. ఇతని మీద ఇప్పటికీ సుమారుగా 25 పైన కేసులు, దొంగతనం కేసులు నమోదై ఉన్నాయి. పలుసార్లు ఇతను జైలు కూడా పోవడం జరిగింది. అదేవిధంగా ఇతనికి సెకండ్ బెటాలియన్ కర్నూలులో పనిచేసేటువంటి ఏపీఎస్పీ కానిస్టేబుల్ సహకరించి అతను ఇద్దరు కలిసి అతని బండిలో రెక్కీలు చేసుకొని లాక్ హౌసెస్ ఏవేవి ఉన్నాయో చూసుకొని తర్వాత అవకాశం దొరికినప్పుడు వాళ్ళని దొంగతనం చేసే విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకోవడం జరిగింది.
కర్నూలు జిల్లా కల్లూరు మండలం నాయకల్లు గ్రామానికి చెందిన కృపానందం 2007లో ఏపీఎస్పీ రెండో పటాలంలో కానిస్టేబుల్గా చేరాడు. మద్యానికి బానిసైన కృపానందం ఎడాపెడా అప్పులు చేశాడు. అప్పులు తీర్చేందుకు చాలా ఇబ్బందులు పడేవాడు. గతేడాది గన్నవరం సబ్ జైలులో వాచ్ డ్యూటీకి వెళ్లిన సందర్భంలో జగదీష్ అనే దొంగతో పరిచయం ఏర్పడింది. కొన్నాళ్లకు బెయిల్పై జగదీష్ విడుదలైనప్పుడు ఇళ్లల్లో చోరీలు చేసి బంగారం తీసుకొస్తే అమ్మి పెడతానంటూ కృపానందం డీల్ మాట్లాడుకున్నాడు. ఆ తర్వాత ఇద్దరం కలిసి డబ్బులు పంచుకుందామని జగదీష్ను ఒప్పించాడు. అప్పట్నుంచి కానిస్టేబుల్ కృపానందం రెక్కీ నిర్వహించి తాళం వేసిన ఇళ్లను గుర్తిస్తే జగదీష్ చోరీలకు పాల్పడేవాడు. అలా కొంతకాలం వీరి దొంగతనాలు సాఫీగా సాగాయి.
కొన్ని రోజుల తర్వాత కృష్ణా జిల్లా సహా చుట్టుపక్కల ప్రాంతాల్లో తనపై పోలీసు నిఘా ఎక్కువగా ఉందని, తనను కర్నూలు తీసుకెళ్తే సులువుగా చోరీలు చేస్తానని జగదీష్ చెప్పడంతో కృపానందం అందుకు సరేనన్నాడు. జగదీష్ను కర్నూలు తీసుకొచ్చిన తర్వాత గురుస్వామి ఇంట్లో చోరీకి పాల్పడ్డారు. ఆ తర్వాత పోలీసుల విచారణలో నిందితులు దొరికిపోయారు.
వీరి యొక్క కన్ఫెషన్ మేరకు వీళ్ళిద్దరినీ కూడా అదుపులో తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. వారి నుంచి 5 తులాల బంగారు ఆభరణాలను కూడా రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా సదరు నేరానికి ఉపయోగించినటువంటి కృపానంద్ యొక్క పల్సర్ మోటార్ సైకిల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రాపర్టీ, మిగిలిన ప్రాపర్టీ ఏం చేశారు, ఎక్కడుంది, ఇంకా దీంట్లో ఎవరైనా ఇన్వాల్వ్ అయి ఉన్నారా, ఏంటి పరిస్థితి అని చెప్పేసి మనకు తర్వాత ఇన్వెస్టిగేషన్లో మిగతా విషయాన్ని కూడా తెలుసుకొని ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది.
దొంగతనం కేసులో అరెస్టు కాకముందే ఈ ఏడాది మార్చిలో కానిస్టేబుల్ కృపానందం తప్పతాగి వీరంగం సృష్టించాడు. దీనిపై స్పందించిన ఉన్నతాధికారులు సస్పెండ్ చేశారు. ఆగస్టులో ప్రకాశం జిల్లా కంభంలో ఓ చోరీ కేసులో జగదీష్, కృపానందం ఇద్దరూ అరెస్టై జైలుకు వెళ్లివచ్చారు. ఈ కేసులోనూ కృపానందంను సస్పెండ్ చేశారు. ప్రస్తుతం సస్పెన్షన్లో ఉన్న కృపానందం తాజా కేసులోనూ అరెస్టయ్యాడు. జగదీష్పై ఏపీలోని పలు పోలీస్ స్టేషన్లలో కేసులు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు.